ఈ కూటమి ప్రభుత్వం నిన్న అనంతపురం జిల్లాలో సూపర్ సిక్స్ విజయోత్సవ సభ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నేనైతే ఈ కార్యక్రమాన్ని విజయోత్సవ సభ అని చెప్పి నేను అన్నాను. నేనేమంటారంటే ఆంధ్రప్రదేశ్ని అప్పుల పాలు చేసిన సభ అంట. పదిహేను నెలల్లో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన సభ అంట. పదిహేను నెలల్లో తరతరాలకి సంపాదించుకొని దోచుకున్న డబ్బుని దాచుకొని దాన్ని వేడుకలు చేసుకోవాలి కాబట్టి, దానికి ఒక కార్యక్రమం ఏర్పాటు చేయాలి కాబట్టి ప్రజల సొమ్ముని వందల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ దోపిడిని, వాళ్ళ యొక్క సర్వనాశాన్ని, వాళ్ళు చేసిన విధ్వంసాన్ని సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి వందల కోట్లతో నిన్న అనంతపురం జిల్లాలో దోపిడీ సభ పెట్టారని చెప్పేసి నేను అంటా ఉన్నా. ఎంత దారుణం అండి! ఏం చేశారా మీరు విజయోత్సవం చేసుకోవడానికి? రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ప్రజల్ని అన్యాయం చేసి ఎవరన్నా మీ హామీలు నెరవేర్చలేరు, మీ కూటమి ప్రభుత్వం ప్రజలకు అన్యాయం చేసి అడిగితే వాళ్ళని జైల్లో పెట్టడానికి చేసిన కార్యక్రమం తప్ప మీరు కనీసం ప్రజలకు ఉపయోగపడే ఒక కార్యక్రమం చెప్పి చేశారా మీరు? ఎందుకు చేస్తారు విజయోత్సవ సభ? ఇది విజయోత్సవ సభ అయితే కాదు, ఇది ఖచ్చితంగా దోపిడీ సభ. జై హింద్, జై జగన్.